గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క జమ్మికుంట చౌరస్తాలో మరి కాంగ్రెస్ పార్టీ పట్టణ మరియు మహిళా కాంగ్రెస్ పార్టీ సోదరీమణులు, కార్యకర్తల, నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా మరి వర్ధంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి వారు రెండుసార్లు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలకు, తెలంగాణ కావచ్చు, రాయలసీమ కావచ్చు, కోస్తా కావచ్చు, ఆంధ్ర కావచ్చు, మరి సమపాళ్ళలో అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు. మరి వారు ఫీజు రియంబర్స్మెంట్స్ అని ఆ స్కీమ్ తీసుకొచ్చి ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకునే విధంగా డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, విదేశాల్లో పోయి ఉన్నత చదువులు చదువుకొని చాలామంది మరి అభివృద్ధి చెందిన విషయం వాస్తవం. మరి అలాగే ఆరోగ్యశ్రీ మరి ఇక్కడ పెట్టి పేద ప్రజలకు మరి వైద్యాన్ని అందించి ఎన్నో లక్షలాది ప్రాణాలు కాపాడిన గొప్ప నాయకుడు. మరి వారు లేకపోవడం మరి ఈరోజు బాధాకరం. కానీ వారిని ఎప్పటికీ స్మరించుకుంటూ వారి ఆశయ సిద్ధిలో, వారి అడుగుజాడలలో మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఇక్కడ గౌరవనీయులు మరి పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, మరి శ్రీధర్ బాబు గారు, మన నియోజకవర్గ ఇన్ఛార్జు వొడితల ప్రణవ్ బాబు గారు వారి నాయకత్వంలో మరి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను మరి ముందుకు పోతూ ఇటు ప్రజలకు అటు పార్టీకి సేవ చేసుకుంటూ ముందు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నా. జై కాంగ్రెస్, జై తెలంగాణ.
తెలంగాణ పైన వివక్ష లేకుండా తెలంగాణ బిడ్డలకు కూడా ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఆ రోజు ఉన్నటువంటి కేబినెట్లో మంచి పోర్ట్ఫోలియోతో మినిస్టర్గా ఉన్నటువంటి వ్యవహారం చేసినటువంటి పెద్దలు ఉన్నారు. ఈ ప్రాంతం నుండి అనేకమైనటువంటి నాయకులను ఈ ప్రాంతం నుండి ఇవాళ మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారిని కూడా ఆ రోజు ఎంపీగా తను ముందుకు తీసుకుపోయి తనను కూడా ముందుకు తీసుకుపోయినటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా చాలామంది యంగ్స్టర్స్ని, యువకులను రాజకీయంగా ముందుకు తీసుకుపోయే విధంగా, ప్రజలకు ఎనలేని సేవ చేసే విధంగా తనకంటూ ఒక గుర్తింపును తీసుకున్నటువంటి వ్యక్తే ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అకాల మరణాన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ రక్తంగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగానే వ్యవహరిస్తారు తప్పితే కాంగ్రెస్ పార్టీని ఆయన ఎప్పుడు కూడా ఆయన దూరం ఉండదనే విషయాన్ని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు ఇక్కడ ఉన్న నాయకత్వం ఎప్పుడు కూడా ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఆయన చూపించిన దారిలో మేము ముందుకు నడుస్తూ ఆయన ఒక ఆలోచన విధానాన్ని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
హైదరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు గారి ఆదేశానుసారం మరి ఈరోజు జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా వైఎస్ఆర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి వైఎస్ఆర్ అంటేనే ఒక ఆణిముత్యం. ఇవాళ తెలుగు రాష్ట్ర ప్రజల గుండెల్లో మరి నిలుచుకున్న వ్యక్తి మన వైఎస్ఆర్. మరి ఆయన యొక్క అడుగుజాడల్లో మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుందని మరి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే ఫీజు రియంబర్స్మెంట్స్ కోసం పావుల వడ్డీ రుణాలను 108ను ప్రతి ఒక్క సంక్షేమాన్ని తీసుకొచ్చింది వైఎస్ఆర్. మరి ఆయనను స్మరించుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఒక గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి మన వైఎస్ఆర్. మరి ఆయనే ఇవాళ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన అడుగుజాడలు నడుస్తూ మరి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా ఆయన మార్గంలో నడుస్తూ మరి ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క అడుగుజాడలను ప్రతి ఒక్కరు కార్యకర్తలు ఉంటామని ఈరోజు తెలియజేయడం. మరి వైఎస్ఆర్ గురించి చెప్పాలంటే ఆయన మరణం చెందిన వెంటనే ఒక 50 నుంచి 60 మంది వరకు ఆయన మరణ వార్తను వినలేక చనిపోయిన అటువంటి మనసున్న మహారాజు మన వైఎస్ఆర్ యొక్క వర్ధంతి సందర్భంగా మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై వైఎస్ఆర్.